ఎంపీల్లో 504 మంది కోటీశ్వరులు. మొత్తం మీద 543 ఎంపీలలో 504 మంది కోటీశ్వరులే ఉన్నారు అంటూ వార్త వేసింది ఇక్కడ. ఫస్ట్ సెకండ్ ఫేసుల్లో తెలుగోళ్లే. రూపాయలు 5,705 కోట్లతో టాప్ లో గుంటూరు ఎంపీ పెమ్మసాని కొండా విశ్వేశ్వర్ రెడ్డికి 4,568 కోట్ల ఆస్తులు. దేశంలో సగటుకు పైగా ఎంపీలపై క్రిమినల్ కేసులు. అత్యధికంగా బీజేపీ నుంచి 94 మంది వెల్లడించిన
ADR
సంస్థ. మొత్తం మీద కోటీశ్వరులు 504 మంది ఉంటే ఇందులో నుంచి అత్యధికంగా కేసులు ఉన్నటువంటి, క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ఎంపీలే అత్యధికంగా బీజేపీ నుంచి 94 మంది ఉన్నారు అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద క్రిమినల్ కేసుల్లో 94 మంది బీజేపీ ఎంపీలే ఉన్నారు అంటూ వార్త వేసింది ఇక్కడ. రెండో పేజీలో వార్త. స్టాక్ మార్కెట్ లో స్కామ్, ఇందులో మోదీ అమిత్ షా పాత్ర ఉంది రాహుల్. బీజేపీకి మెజారిటీ రాదని ఎగ్జిట్ పోల్స్ తప్పని వాళ్లకు ముందే తెలుసు, అయినా స్టాక్ మార్కెట్ పెరుగుతుందని పదే పదే కామెంట్లు. ఫలితంగా రీటైల్ ఇన్వెస్టర్లకు రూపాయలు 30 లక్షల కోట్ల నష్టం. కొంతమంది ప్యారిస్ ఇన్వెస్టర్లకు మాత్రం లాభాలు. జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని డిమాండ్ అంటూ వార్త, రెండో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద స్టాక్ మార్కెట్ లో స్కామ్ అంటూ వార్త వేసింది. ఇందులో మోదీ అమిత్ షా పాత్ర ఉంది రాహుల్ గాంధీ అంటున్నారు. ఇందులో మోదీది తర్వాత అమిత్ షాది పాత్ర ఉంది. మొత్తం మీద ప్యారిస్ ఇన్వెస్టర్లకు లాభం చేకూరేలాగా ఉంది. దీనిపైన వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు రాహుల్ గాంధీ అంటూ వార్త వేసింది ఇక్కడ. కీలక శాఖలు బీజేపీ వద్దే. మొత్తం మీద సెంటర్ లో ఉన్నటువంటి కీలక శాఖలు బీజేపీ దగ్గర ఉంచుకొని మిగతా శాఖలు ఇస్తారు అన్నట్టుగా వార్త ఉన్నది. బర్తరాఫ్ కోసం పట్టు, మోదీ సంకీర్ణ సర్కారులో కీలకంగా చంద్రబాబు, నితీష్. 5 మంత్రి పదవులు, స్పీకర్ పోస్టు అడుగుతున్న టీడీపీ. ఏపీకి ప్రత్యేక హోదాతో పాటు స్పెషల్ ఫండ్స్. 3 మంత్రి పదవులు ఆశిస్తున్న జేడీయూ, అందులో రైల్వే కూడా. తెరపైకి కామన్ మినిమం ప్రోగ్రామ్స్. వ్యవసాయ శాఖను అడుగుతున్న జేడీఎస్. షిండే, చిరాగ్, అనుప్రియ, పవన్ పార్టీలకు పదవులు అంటూ వార్త వేసింది. ఎల్లుండి మోదీ ప్రమాణ స్వీకారం, కర్తవ్య పథ్ వేదికగా ప్రోగ్రామ్స్. వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించనున్న మోదీ అంటూ 9వ పేజీలోని వార్త ఇది. రాష్ట్రానికి కేంద్ర మంత్రి పదవులు 1 లేదా 2 రేసులో కిషన్ రెడ్డి, డికే అరుణ, ఈటెల ఆశిస్తున్న సంజయ్, అరవింద్, రఘునందన్.
విశ్వేశ్వర్ రెడ్డి, నగేష్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రకు ఒకటి లేదా రెండు కేంద్ర మంత్రి పదవులు వస్తున్నాయి. ఇక్కడ మాత్రం వరుసలో లైన్ లో ఉన్నారు 8 మంది, 8 మందికి 8 మంది వరుసలో ఉన్నారు పదవులు ఆశించడానికి అంటూ వార్త వేసింది. ఇక్కడ కీలక శాఖలు బీజేపీ వద్దే. టీడీపీ, జేడీయూతో పాటు ఇతర భాగస్వామ్య పక్షాలను కేంద్ర సర్కారులో ఎలా సర్దుబాటు చేయాలనే దానిపై మోదీ నేతృత్వంలో బీజేపీ చర్చలు సాగిస్తున్నది. కీలకమైన హోం, ఆర్థిక, రక్షణ, విదేశీ వ్యవహారాలు, IT, road రవాణా వంటి శాఖలను తన వద్దే పెట్టుకోవాలని భావిస్తున్నది. డిఫెన్స్, ఫైనాన్స్ మినిస్టరీలోని సహాయ మంత్రి పదవులను మాత్రం విపక్షాలకు ఆఫర్ చేసే అవకాశం ఉంది. Tourism, skill development, science and technology వంటి పోర్ట్ఫోలియోలను కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. లోక్సభ స్పీకర్ పోస్టులను టీడీపీ అడుగుతున్నప్పటికీ ఆ పదవి ఇచ్చేందుకు బీజేపీ సిద్ధం లేదని తెలిసింది. డిప్యూటీ స్పీకర్ పోస్టును ఆఫర్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సివిల్ ఏవియేషన్, స్టీల్ వంటి శాఖలకు కూడా టీడీపీకి ఇచ్చే ఛాన్స్ ఉంది. జేడీయూ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ శాఖలను ఇవ్వనున్నట్లు తెలిసింది. మొత్తం మీద కీలక శాఖలు బీజేపీ వద్దనే ఉంచుకోవాలని ప్రయత్నిస్తుంది, సర్వ విధాలుగా ఆలోచన చేస్తుంది అంటూ వార్త వేసింది. ఇక్కడ రెండో పేజీలోని వార్త. చంద్రబాబు, నితీష్ వీళ్ళ ఇద్దరికి కీలక పదవులు ఇవ్వబోతున్నట్టు పైకి మాత్రం చెప్పి బీజేపీ మాత్రం కీలక శాఖలన్నీ తన దగ్గరనే ఉంచుకోవాలని ప్రయత్నిస్తుంది అంటూ వార్త వేసింది. ఇక్కడ బీఆర్ఎస్ పని ఖతం, తెలంగాణలో భవిష్యత్ బీజేపీదే కిషన్ రెడ్డి. 6 నెలల్లో కాంగ్రెస్ పాలనపై వ్యతిరేకత, బీజేపీనే జనం ప్రత్యామ్నాయంగా చూస్తున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో 88 సీట్లతో పవర్లోకి వస్తామని ధీమా. మొత్తం మీద ఇంకో 5 ఏళ్ల భవిష్యత్తు కిషన్ రెడ్డి గారు ముందే చెప్పేస్తున్నారు. నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత మేమే పవర్ లోకి వస్తాం, 88 సీట్లతో మేము వస్తాం, బీఆర్ఎస్ పని రాష్ట్రంలో ఖతమైపోయింది, ఆ పార్టీకి ఇక బుధ పెట్టేసినట్టే, ఇక ఆ పార్టీ మళ్ళా చరిత్రలో ఉండదు అన్నట్టుగా కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. సీఎం రేవంత్ ను కలిసిన వివేక్ వంశీకృష్ణ అంటూ వార్త చేసింది. ఇవాళ మేడిగడ్డకు మంత్రి ఉత్తమ్, తొలుత సుందిల్లా అన్నారం పరిశీలన, అటు నుంచి మేడిగడ్డకు. ఎన్డీఎస్ఏ సూచించిన పనుల పురోగతిపై సమీక్ష. హైదరాబాద్ కు చేరుకున్న జస్టిస్ ఘోష్ నేడు అన్నారం బ్యారేజీ పరిశీలన, సోమవారం నుంచి విచారణ అంటూ 5వ పేజీలోని వార్త. ఇక మేడిగడ్డ ఇవాళ మేడిగడ్డకు ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్తున్నారు అంటూ వార్త చేసింది ఇక్కడ. తొలుత సుందెల్ల అన్నారం పరిశీలన, అటు నుంచి మేడిగడ్డకు అంటూ వార్త చేసింది. 5వ పేజీలోని వార్త ఇది. గెలుపు దిశగా తీన్మార్ మల్లన్న, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ముందంజ. ఫస్ట్ ప్రయారిటీ ఓట్లలో తేలని ఫలితం, కొనసాగుతున్న రెండో ప్రయారిటీ ఓట్ల లెక్కింపు. మల్లన్నకే గెలుపు అవకాశాలు ఉన్నాయంటున్న విశ్లేషకులు. ఓటమి భయంతోనే బీఆర్ఎస్ నిందలు, అధికారులపై ఆరోపణలు అబద్ధం. తీన్మార్ మల్లన్న రూపాయలు 100 కోట్లు పెట్టి అక్రమంగా గెలవాలని చూశారని ఫైర్ అంటూ వార్త వేసింది 3వ పేజీలోని వార్త. మొత్తం మీద తీన్మార్ మల్లన్నకు ఆయన పై ఉన్నటువంటి అభిమానమే కొంపముంచిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా చిట్ట చివరికి గెలిచేది తీన్మార్ మల్లన్నే. అక్కడ ఈయన అభిమానంతో అక్కడ గ్రాడ్యుయేట్ అక్కడ గీత పెట్టాల్సిన చోట అక్కడ జై మల్లన్న అని రాయడం, ఆ తర్వాత కొందరికి నచ్చినట్టుగా కొందరు పెన్నుతో రాయడం, 25,877 ఓట్లు వేస్ట్ గా పోయినాయి. గ్రాడ్యుయేట్ బైపోల్లో 25,877 ఓట్లు చెల్లలే. మొదటి ప్రయారిటీ ఓట్లపై తీవ్ర ప్రభావం, బ్యాలెట్ పేపర్లపై చిత్ర విచిత్ర రాతలు, రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్లాల్సిన పరిస్థితి. మొత్తం మీద 25,877 ఓట్ల పైన చిత్ర విచిత్రంగా రాసిరు. కొందరు జై మల్లన్నాన్ని, ఇంకొందరు ఏ వాళ్ళకి నచ్చినట్టుగా రాసిరు. కాబట్టి ఆ ఓట్లన్నీ చెల్లకుండా పోయినాయి. మొత్తం చదువుకున్న వాళ్ళకు కూడా చక్కగా ఓటేయేందుకు రాలేదు అన్నట్టుగా వార్త ఉన్నది ఇది. మొత్తం మీద మొదటి ప్రాధాన్యతలో రాలేదు ఫలితం, రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ఈ రోజు మధ్యాహ్నానికి అయిపోతుంది అది. మొత్తం మీద ఏది ఏమైనా తీన్మార్ మల్లన్ననే 100కు 100% గెలవడానికి అక్కడ అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీఆర్ఎస్ వాళ్ళు, ఆ తర్వాత కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఏది ఏం చేసుకున్నా, మీరు ఏం చేసుకున్నా కానీ చిట్ట చివరికి గెలిచేది తీన్మార్ మల్లన్ననే అన్నట్టుగా వార్తలు 100కు 100% వినిపిస్తున్నాయి. మా నుంచి హేమ సస్పెన్షన్, డ్రగ్స్ తీసుకున్నట్టు కన్ఫామ్ కావడంతోనే ఈ నిర్ణయమన్న అసోసియేషన్. ఇటీవల బెంగళూరు రేవ్ పార్టీలో పట్టుబడ్డ హేమ అంటూ రెండో పేజీ నుండి వార్త వేసింది. మొత్తం మీద హేమక్క చిత్ర విచిత్రంగా మొత్తం గడికో డ్రామా వేసి కన్ఫ్యూజ్ చేద్దాం అనుకున్నది పోలీసులకు. చిట్ట చివరికి అడ్డంగా దొరికిపోయి మొత్తం మీద ఇక్కడ సినీ పరిశ్రమ నుంచి మా నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అక్కడ పోలీసులు అరెస్ట్ చేసిర్రు. రెండు దిక్కులకెళ్ళి నష్టపోయింది పాపం హేమక్క. పరిస్థితి ఘోరాతి ఘోరంగా చేసుకున్నది. గోరుతో పోయేదానికి గొడ్డలి దాకా తీసుకొచ్చుకున్నది హేమక్క. ఉన్న పరువు కాస్త బజారు పాలు చేసుకున్నది అంటూ నెటిజన్లు, ఆ తర్వాత అక్క అభిమానులందరూ అనుకుంటున్నట్టు వార్తలు. పిడుగులు పడి 9 మంది మృతి అంటూ వార్త వేసింది ఇక్కడ. మెదక్ జిల్లాలో 3, నిర్మల్ జిల్లాలో 2 దుర్మరణం. ఆదిలాబాద్ లో భార్యాభర్తల మృతి. నాగర్ కర్నూలులో, నిజామాబాద్ జిల్లాల్లో ఒకరు చొప్పున మరణం అంటూ 4వ పేజీలోని వార్త ఇది. ఋతుపవనాలు యాక్టివ్ అంటూ 4వ పేజీలోని వార్త వేసింది ఇక్కడ. 1-2 రోజుల్లో రాష్ట్రం అంతా విస్తరణ, రాబోయే 5 రోజులు భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ అంటూ 4వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఋతుపవనాలు వచ్చేసినాయి, కంప్లీట్ గా వచ్చేసినాయి. 5 రోజులు భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ చేసిన వాతావరణ శాఖ అంటూ వార్తలు వేసింది ఇక్కడ. త్వరలో బదిలీలు అంటూ 5వ పేజీలోని వార్త ఇది. గ్రామం యూనిట్ గా పంటల బీమా అంటూ 4వ పేజీలోని వార్త ఇది. కంగనకు చెంపదెబ్బ అంటూ 9వ పేజీలోని వార్త. రైతు భరోసా ఏది, ప్రారంభమైన వానకాలం రైతుల ఎదురుచూపులు అంటూ వార్త వేసింది ఇక్కడ. ప్రాణాలు తీసిన పిడుగుల వాన అంటూ 2వ పేజీలోని వార్త ఇది. ఎమ్మెల్సీ కౌంటింగ్ లో అవకతవకలు అంటూ వార్త వేసింది ఇక్కడ. భవిష్యత్తు కార్యాచరణపై బీఆర్ఎస్ సమాలోచన అంటూ 5వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద భవిష్యత్తులో మన పార్టీ ఎలా ముందుకు సాగుతుంది, ఎట్లా సాగుతుంది, ఏమేం మాట్లాడుకున్నాం, ఏం చేసుకున్నాం అంటూ బీఆర్ఎస్ పార్టీ సమాలోచనలో పడ్డది. ఇప్పుడు మాట్లాడిన కాడికి మొత్తం ప్రజల్లోకి వచ్చి ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడింది. మళ్ళీ ఇప్పుడు తమది తాము ఆలోచించుకోవాలి అంటూ వార్త చేసుకున్నది ఇక్కడ. ఇప్పటికైనా మంచి ఆలోచనలు తీసుకొని ప్రతిపక్ష హోదాని 100కు 100% ప్రజల పక్షాన నిలబడి మాట్లాడి ప్రజలకు ఏం కావాలో ప్రభుత్వం నుంచి అడిగి ప్రభుత్వంకు ధీటుగా నిలబడి అసెంబ్లీలో కొట్లాడితే ఇప్పుడైనా కాక పార్టీకి మళ్ళీ అవకాశాలు ఉంటాయి. కానీ కాక మళ్ళా సేమ్ ఇప్పుడు ఇందాక ఎత్తుకున్న రాగమే మళ్ళా ఇప్పుడు ఎత్తుకుని రాజకీయాలకు వస్తే మాత్రం కాకకు కాక పార్టీ ఉండదు, కాకంగాన ప్రజలు అనుకుంటున్నారు. కాక బదిలీల బుగులు, రాష్ట్ర వ్యాప్తంగా అయోమయంలో అధికార యంత్రాంగం అంటూ 5వ పేజీలోని వార్త ఇది. గ్రూప్ 1 పరీక్షకు 897 కేంద్రాలు అంటూ 10వ పేజీలోని వార్త. సిరిసిల్ల అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో బీఆర్ఎస్ జయకేతనం అంటూ వార్త వేసింది. మోదీకి సంకీర్ణ సెగ అంటూ 7వ పేజీలోని వార్త ఇది. మోదీ ప్రమాణం 9కి మార్పు అంటూ 7వ పేజీలోని వార్త. కంగన చెంప చెల్లు అంటూ 7వ పేజీలోని వార్త. 8, 9 తేదీల్లో చేప ప్రసాదం, ఆర్టీసీ ప్రత్యేక బస్సులు అంటూ 2వ పేజీలోని వార్త. 1,00,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు అంటూ 7వ పేజీలోని వార్త ఇది. ఇద్దరిని హతమార్చిన బీజేపీ నేత అంటూ 10వ పేజీలోని వార్త ఇది. లంచానికి ఈవీఎంలు అంటూ 8వ పేజీలోని వార్త ఇది. బర్డ్ ఫ్లూతో తొలి మరణం అంటూ వార్త వేసింది 8వ పేజీలోని వార్త. చికెన్ తినడం వల్ల ఒక మరణం జరిగింది అంటూ వార్త వేసింది ఇక్కడ 8వ పేజీలోని వార్త ఇది.
K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.